Welcome to my channel. ఇప్పుడు మనం క్యాబేజ్ కర్రీ ఈజీగా 15 నిమిషాల్లో ఎలా చేయాలో చూసేద్దాం. ఇట్లా ఒక హాఫ్ కేజీ క్యాబేజీని తీసుకొని ఆ క్యాబేజీని ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. లేకపోతే వేడి నీళ్ళలో వేసినా సరే ఒక 5 నిమిషాలు వేసి జల్లెట్లో వేసి నీళ్ళు వంచేసుకోండి. ఇలా జల్లెట్లో వేసుకొని కొద్దిగా ఉడికించుకోండి ఒక 5 నిమిషాలు. ఇలా జల్లెట్లో వేసుకొని నీళ్ళు ఉంచేసుకోండి. నీళ్ళు మొత్తం కారిపోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే చాలు, మనకు ఈ క్యాబేజ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. మళ్ళీ కర్రీ కూడా తొందరగా అయిపోతుంది. దీనికి కావాల్సిన పదార్థాలు కొద్దిగా కొబ్బరి, ఇలా ఒక చిప్ప కొబ్బరి, పచ్చి కొబ్బరి, కొన్ని మిరపకాయలు. మిరపకాయలైనా తీసుకోవచ్చు, కాటు పెట్టుకుని తీసుకోవచ్చు, లేకపోతే మిరపకాయల పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఉప్పు వేసి వీటిని పేస్ట్లా చేసుకొని కూడా వేసుకోవచ్చు. నేను ఇలా కొబ్బరిని చిన్న ముక్కల్లా కట్ చేసి ఇలా వేసాను. కాటు పెట్టి వేసుకుందాము అనుకున్నాను క్యాబేజీలో, కాకపోతే పిల్లలు తినరు కాబట్టి అవి కొద్దిగా డిస్టర్బెన్స్ లాగా ఉంటుంది, పిల్లలు తినరు కాబట్టి నేను ఇవి కూడా మిక్సీలోనే వేసుకుంటున్నా. కొబ్బరి ముక్కలు, మిరపకాయలు మిక్సీకి వేసుకొని దీంట్లోనే కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి. వేసుకొని దీన్ని పేస్ట్లా చేసుకోండి. ఇలా కొబ్బరి, పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసి కొద్దిగా నీళ్ళు పోసి పేస్ట్లా చేసుకోండి. దంగదు కదా కొబ్బరి తొందరగా, అందుకే కొద్దిగా నీళ్ళు పోసుకొని పేస్ట్లా చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా పెసరపప్పు, ఒక పిడికెడు పెసరపప్పుని ఒక 10-15 నిమిషాలు నానబెట్టుకోండి. ఇది వేయడం వల్ల మనము మళ్ళీ పప్పు చారు, చారు లాంటివి చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇదే కొంచెం గ్రేవీ లాగా అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఒక్క కర్రీతోటి మొత్తం రైస్ అంతా తినేయచ్చు, చపాతీలో కూడా బాగుంటుంది. మార్నింగ్ పిల్లలకు బాక్స్లో కూడా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె పోసుకోండి. మీ ఇష్టం, నూనె ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. నేను తక్కువనే వేసుకుంటున్నాను, ఇది పల్లి నూనె కాబట్టి. ఇప్పుడు దీంట్లోకి మనం పేస్ట్ చేసుకున్నాము, అది దీంట్లో వేసుకోండి. కొబ్బరి పచ్చిమిరపకాయల పేస్ట్. ఇప్పుడు దీంట్లోనే మనం నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, అది కూడా వేసేసుకోండి. కొద్దిగా నూనెలో ఉడికించుకోవాలి. క్యాబేజ్ వేసినాక ఇది ఎలాగో తొందరగా ఉడికిపోతుంది పెసరపప్పు. ఇలా వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇట్లా పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయల పేస్ట్, పెసరపప్పు వేయడం వల్ల క్యాబేజీ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పసుపు, ఒక హాఫ్ స్పూను పసుపు. అన్నీ ఒకసారి వేసుకోవచ్చు.
ఇప్పుడు దీంట్లో కరివేపాకు, కొద్దిగా పుదీనా, అలాగే కొత్తిమీర. ఇలా మీడియం ఫ్లేమ్ పైన ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి, అంతే. ఎక్కువ వేగాల్సిన అవసరం కూడా లేదు. 2 నిమిషాలు ఇలా వేయించుకున్న తర్వాత మనం ఉడికించుకున్న క్యాబేజ్ని వేసేయండి. ఇలా కలుపుకోండి. ఇది ఆల్రెడీ క్యాబేజ్ ఉడికిపోయింది కాబట్టి ఇది కూడా ఎక్కువ టైం పట్టదండి, ఒక 5 నిమిషాల్లో అయిపోతుంది. కావాలంటే మనము దీంట్లో కొద్దిగా ఒక స్పూను ధనియాల పొడి, కొద్దిగా చోలే మసాలా అది కూడా వేసుకోవచ్చు. వేసుకోకపోయినా కూడా టేస్టీగానే ఉంటుంది. ఒక స్పూన్ ధనియాల పొడి. దీంట్లో ఉప్పు సరిపోలేదండి, ఇంకా కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను నేను. ఇది 5 నిమిషాలు ఉడికితే చాలు. క్యాబేజ్ కర్రీ రెడీ. ఇలా రైస్లోకైనా బాగానే ఉంటుంది, అలాగే చపాతీలో కూడా బాగానే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో పచ్చి కొబ్బరి, మనము పెసరపప్పు వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.